ధన్యవాదాలమ్మా. నిజంగా
అందరూ బాగుండండా. పెండ్లికి వచ్చిండారు, పెండ్లి కోసం వచ్చిండారు, అవుతుంది. ఇల్లు కోసం వచ్చిండారు, అవుతుంది. మనసులో కుళ్ళు ఉండేవాళ్ళు వెళ్ళిపోండి, రావద్దు ఇక్కడ.
కుళ్ళు ఉండేవాళ్ళు
నా దగ్గరికి రాకూడదు. నేను వడ బియ్యం దగ్గర బియ్యం కూడా ముట్టనీయను నేను. మనసులో కుళ్ళు పెట్టుకోవద్దు, మనసు ప్రశాంతంగా ఉండు. నీ కావాల్సింది నీ వెన్నంట నేనుండాను, నీ తోడుగా నేనుండాను, వాళ్ళ కర్మకి నేను ఉంటాను, నీ కర్మకి నువ్వు ఉండు. మంచి చెయ్యి, చెడు చెయ్యాలని చూడొద్దు. నీకే చూస్తున్నావు, కనిపించట్లేదా? నేను వచ్చిండాను కదా, నీకెందుకు వాళ్ళ పంతం మీద పడి ఏడుస్తున్నావు? పడద్దు, నేను చూసుకుంటా. అందరికీ చెప్తున్నా, నేను చాలా సంతోషంగా ఉన్నాను.
అమ్మా, చాలా
ఇన్ని రోజులు నా బిడ్డ వస్తుంది వస్తుంది అనుకున్నా, ఈ రోజు నా బిడ్డ వచ్చింది. నా బిడ్డ నా మీద కోపం చేసుకుంటూ వెళ్ళిపోయింది. రా అంటే రాలేదు, నేను పిలిచినా రాలేదు. ఈ రోజు వచ్చింది, మనసు పూర్తిగా వచ్చింది.
అవునమ్మా. 2 సంవత్సరం నుంచి అనుకుంటున్నామమ్మా రావాలని.
నా బిడ్డ వచ్చింది. నా బిడ్డకి ఏం కావాలని నేను ఉండాను. నా బిడ్డకి చెడు చేయాలని చూసిన ఏ ఒక్కరిని నేను ఉండను.
అమ్మా, నేను విశ్వశాంతిని కోరుకుంటున్నానమ్మా. మన ప్రపంచంలో మన హిందూ ధర్మంకి చాలా అన్యాయం జరుగుతా ఉంది.
జరగదు,
జరగనివ్వకూడదమ్మా, జరగనివ్వకూడదు.
నీకు నేను తోడుంటా, నీ అడుగులో నేను అడుగేస్తా, నీ వెన్నంట నేనుంటా. ఎక్కడెక్కడో నుంచి ఎక్కడెక్కడో నన్ను కలవాలని చూస్తూ ఇంత దూరం వచ్చావు కదా, నేనున్నాను బిడ్డ, నేనుంటా. తల్లి.
అమ్మా.
కూతురా, నేను చెప్పేది నువ్వు అందరినీ నమ్మద్దు, నమ్మద్దు.
సరే అమ్మా.
ముఖవాడం కట్టుకొని నీ దగ్గరకు వచ్చి పని కోసం వచ్చేవాళ్ళు మంచి వాళ్ళు కాదు.
సరే.
ప్రతి మాట వెనక, ప్రతి నోట వెనక నన్ను తలుచుకొని పని చేయి.
తప్పకుండా.
అండ్ నిన్ను నువ్వు నిన్నే తెలుస్తుందా?
మీ ధ్యానంలోనే ఉంటాను.
నువ్వు బాధపడద్దు. వాళ్ళు ఏదో చేశారు అని నువ్వు బాధపడద్దు. నీ మనసులో బాధ నాకు తెలుస్తుంది బిడ్డ, నువ్వు బాధపడద్దు. నీకు నేనున్నాను. నువ్వు బాధపడి నీ ఆరోగ్యాన్ని చెడుపుకోవద్దు. నీ ఆరోగ్యం, నీ పతనం కోసం వాళ్ళు చూస్తున్నారు, వద్దు. నీకు నేనున్నా. ప్రతిరోజు నన్ను తలుచుకొని 3 సార్లు కుంకుమార్చన చెయ్యి చాలు. నువ్వు ఏమీ చెయ్యొద్దు. 3 సార్లు నువ్వు కడపకి పెట్టినా నేనుంటాను, గుమ్మానికి పెట్టినా నేనుంటాను, ఆకుకి పెట్టినా నేనుంటాను, బొమ్మకి పెట్టినా నేనుంటాను. నేనున్నాను నువ్వు నమ్మినావు అనుకో, నీ వెనకే నేనుంటాను.
నిన్నే ఎందుకు ఎందుకు నీకంత రోదన? ఏ రోదనతో ఇక్కడికి వచ్చావు నువ్వు? వద్దు, మనసు శాంతంగా ఉండు. నీ రోదన వినిపించదు తల్లి, వినిపించదు.
సార్.
చెప్పు, ఏదో చెప్పాలంటున్నావు.
అమ్మా, అమ్మా, ఇప్పుడు విశ్వశాంతి కోసం కానీ ఇంకా మనం మన సంసారాలు కాకుండా మన సంసారాలతో పాటు పిల్లలు, ఆ పిల్లలు, ఆ పిల్లలు, ఆ పిల్లలు ఈ ప్రపంచంలో సంతోషంగా ఉండాలంటే మేము ఏం చేయాలి? ఇప్పుడు మానవులందరూ మనం ఏం చేస్తున్నాం? ఏమీ చేయడం లేదు. మనం దేశానికి కూడా ఏం చేయం, మనం పూజలు చేస్తాము, ఉండిపోతున్నాము. దేశం కోసం ఏమమ్మా చేస్తున్నాం మనము? మన సంసారాలు ఎప్పుడు మన పిల్లలు, మనది, మన చుట్టూ ఉండేవాళ్ళు, వాళ్ళు ఇట్లా చేసినారు, వీళ్ళు, అవే సరిపోతుంది. దేశం ఎప్పుడమ్మా మనము మంచి ఒక సమాజానికి, మనం దేశానికి ఒకటి మంచిది ఇవ్వాలి కదా. ఎలా అమ్మా? మీరు మార్గదర్శనం ఇవ్వండి.
బిడ్డ, నీ కోరిక మంచిదే.
చెప్పండి అమ్మా.
నువ్వు తలిచినట్టుగా ఇంకొకరు తలియాలంటే సంవత్సరాలు పడుతుంది.
సంవత్సరాలు పడుతుందమ్మా. మళ్ళీ ఎలా ఈ మార్పు రావాలమ్మా?
కానీ నువ్వు కంగారు పడద్దు కూతురా. నీ చుట్టూ ఉన్న వాళ్ళని నువ్వు సంతోషంగా పెట్టాలనుకుంటున్నావు, వాళ్ళని మంచి మార్గాన్ని చేయాలనుకుంటున్నావు.
అవునమ్మా, అవునమ్మా,
నీ వెన్నంట 10 మంది వస్తా అంటారు. ఆ 10 మందిలో నలుగురే నీకు నీతిగా కనిపిస్తున్నారు, 6 మంది పొగడతల కోసం వస్తున్నారు.
అవునమ్మా.
నువ్వు 6 మందిని మార్చాలని ఎందుకు చూస్తున్నావు?
సరేమ్మా,
నీ దగ్గర నలుగురున్నారు కదా, నలుగురు 4 దిక్కులుగా నీకు ఉండారు కదా, ఐదో దిక్కుగా నేనున్నాను కదా, దిక్కుసూచిగా నువ్వు అనుకుంటున్నావు కదా.
సరేమ్మా. అమ్మా, అవునమ్మా, అవునమ్మా.
ఈ కోరిక నెరవేరుస్తాను బిడ్డ, నువ్వెందుకు కంగారు పడుతున్నావు?
చాలా thanks, ధన్యవాదాలు. నిజంగా ఎంత
నీ ఇంత సిరి సంపదలతో ఉండాలని కాకుండా పక్కింటిలో కూడా సిరి సంపదలో ఉండాలని కోరుకుంటున్నావు కాబట్టి నీ కోరిక నేను నెరవేరుస్తాను. వాళ్ళ కర్మానికి తగినట్టుగా ఇస్తాను.
సంతోషం.
శాంతి కోసమే నేను అగ్నిలోకి దూకిన, కానీ శాంతి ఇప్పటికీ రాదు.
అవునమ్మా. వాసవాంబకి జై జై, కన్యకాంబకి జై జై, వాసవాంబకి జై జై, కన్యకాంబకి జై జై, వాసవాంబకి జై జై, కన్యకాంబకి జై జై. పెనుగొండ వాసిని కుసుమాంబ పుత్రి,
వాసవాంబ
పెనుగొండ వాసిని
వాసవాంబ
కుసుమాంబ పుత్రి,
వాసవాంబ
కుసుమ శ్రేష్ఠి పుత్రి,
వాసవాంబ
పెండిగుల గోత్రిని
వాసవాంబ
వాసవాంబ వాసవాంబ కన్యకాంబ కన్యకాంబ వాసవాంబ
వాసవాంబ కన్యకాంబ కన్యకాంబ
కన్యకాంబ కన్యకాంబ త్రిశక్తి రూపిణి
వాసవాంబ
త్రిలోకరక్షిణి,
వాసవాంబ
త్రిశక్తి రూపిణి
వాసవాంబ
త్రిలోకరక్షిణి
వాసవాంబ
త్రిభువనవాసిని
వాసవాంబ
జగన్మోహిని
వాసవాంబ
వాసవాంబ
వాసవాంబ కన్యకాంబ కన్యకాంబ కన్యకాంబ. వాసవాంబ కన్యకాంబ వాసవాంబ కన్యకాంబ కన్యకాంబ వాసవాంబ వాసవాంబ కన్యకాంబ కన్యకాంబ.